హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి భారీగా వరద నీరు వచ్చి చేరటంతో లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయాయని, జలమయమైపోయాయని నిత్యం వార్తల్లో మనం చూస్తూనే ఉన్నాం కదా. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది ఎక్కడో వార్తల్లోనో లేదా ఫోన్లోనో కాదు ఫ్రెండ్స్, మా ఊరి ప్రక్కనే ఉన్న మూలపాడు గ్రామం అండి. ఇది లోతట్టు ప్రాంతం కావడంతో ఊరు ఊరంతా మునిగిపోయింది ఫ్రెండ్స్. చూడటానికి చూసారా ఎంతమంది వచ్చారో. రెస్క్యూ టీం వారు చాలా రిస్క్ చేసి లోపల ఎక్కడో ఉన్న వాళ్ళని కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారండి. లోతట్టు ప్రాంతం అంటే మరీ లోపల ఎక్కడో అనుకునేరు. ఈ గ్రామం విజయవాడకి హైదరాబాద్కి మధ్యలో హైవేలో ఉంటుంది ఫ్రెండ్స్. కానీ వరద నీరు భారీగా చేరడంతో ఈ గ్రామం మునిగిపోయిందండి. ఇప్పుడైతే మనం సహాయక శిబిరం వద్దకు వెళదాం రండి. ఇదైతే మూలపాడు గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్ ఫ్రెండ్స్. ఈ స్కూల్లో చదివిన ఎంతోమంది ఇప్పుడు డాక్టర్లుగా, కలెక్టర్లుగా అనేక రంగాల్లో రాణిస్తున్నారు ఫ్రెండ్స్. ఎంతో మంచి విద్యను అందించిన ఈ స్కూల్లో ఇప్పుడు వరద బాధితులకు ఆశ్రయమైందండి. ఒకసారి మనం లోపలి వరకు వెళ్ళి వాళ్ళందరినీ పలకరించి పరామర్శించి వద్దాం రండి. లోపలికి వెళ్ళే కొద్దీ నాకేమనిపించిందంటే బైకులు, స్కూటీలు, ఆటోలు, కార్లు, ట్రాక్టర్లు ఇవన్నీ ఎందుకు ఇక్కడ మనుషుల వరకు ఉంటే సరిపోయేది కదా అనుకున్నాను. కానీ తర్వాత నాకు అర్థమైన విషయం ఏమిటంటే గేదెలు, ఆటోలు, కార్లు, బైకులు ఏ ఉన్నా సరే ఆ వరద నీళ్ళకి అన్నీ కొట్టుకొని పోతున్నాయంటండి. అందుకనే అన్నిటినీ వెంటే తెచ్చుకున్నారు. ఇక్కడ చూసారా, ఫ్రిడ్జ్, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ వీటిని కూడా తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ వరద నీటికి అవి పాడైపోతాయేమోనని భయం వేసి తెచ్చుకున్నారండి. మధ్యతరగతి వాళ్ళు ఏ వస్తువైనా ఎంతో కష్టపడి ఇష్టపడి కొనుక్కుంటారు కదా. చూస్తూ చూస్తూ ఆగమైపోతుంటే వాళ్ళ ప్రాణం ఊరుకోక వెంట తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పశువుల్ని గేదెల్ని అన్నిటిని తెచ్చి కట్టేసుకున్నారండి. గడ్డి రెండు మూడు రోజులు సరిపాను ఒకేసారి కోసుకొచ్చుకున్నారు. ఆల్రెడీ ఇక్కడ స్కూల్లో చాలామంది ఉన్నారండి. ఇంకా ఆశ్రయం కోసం, సహాయం కోసం వస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఈ ఆటో నిండా సామాను వేసుకొని వీళ్ళు చూడండి ఎలా వచ్చారో. పాపం ఇంట్లో ఏమున్నాయో ఏమి లేవో చూసుకునే టైం కూడా వీళ్ళకి దొరకలేదంటండి. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం వరకు వాతావరణం మామూలుగానే ఉంది, అంటే వరద నీరు వచ్చినా కొంచెం తక్కువగానే వచ్చింది. కానీ రాత్రికి రాత్రే ఒక్కసారే వరద నీరు భారీగా చేరడంతో ఇళ్ళన్నీ మునిగిపోయి ఎక్కడివక్కడ వదిలిపెట్టేసి చేతకొచ్చినవి మాత్రం పట్టుకొచ్చుకున్నారంటండి. వీరి మాటలు వింటుంటే ఒక క్షణం మాత్రం నాకు భయం వేసిందండి. ఎందుకంటే ప్రకృతికి కోపం వస్తే ఆ పరిణామం ఇంత భయంకరంగా ఉంటుందా అని నా మనసుకు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. వీళ్ళకి ఆల్రెడీ భోజనాలు వచ్చేసాయండి. అయితే ఈ తెచ్చిన భోజనాలు అందరికీ సరిపోకపోవడంతో మళ్ళీ తెస్తున్నారంటండి. వీళ్ళను చూసి ఈ గ్రామం వాళ్లే కాక మా గ్రామంలో కూడా చాలా మంది వీళ్ళ కోసం స్వయంగా వంట చేసి మరీ తీసుకువస్తున్నారు ఫ్రెండ్స్. ఈ గ్రామానికి నీళ్లు, కరెంటు, మంచినీటి సరఫరా ఆగిపోయింది ఫ్రెండ్స్. బాలింతలు, గర్భిణీ స్త్రీలు, ముసలివారు, పసిపిల్లలు వాళ్ళ పరిస్థితి ఏమిటో పాపం. ఈ పాపం చూస్తే మాత్రం నాకు చాలా ముచ్చటేసిందండి. మీకు భోజనం అందిందా అమ్మా, చేశారా అని అడిగితే చేశామని చెప్తుంది. పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో. నాకు లాలీపాప్ పెడతావా అంటే పెడతానను పెట్టనను మొత్తానికి ఏదో చెప్పి మళ్ళీ లాలీపాప్ అయితే నోట్లో పెట్టేసుకుంది ఫ్రెండ్స్. ఎంత క్యూట్గా ఉందో కదా. అలాంటి పసివారిని, ఇలాంటి ముసలివారిని చూసి మాత్రం కొంచెం బాధ అనిపించిందండి. వీడికి వీళ్ళు రాత్రి రాత్రి అనుకోకుండా ఇల్లు వాకిలి అన్నీ వదిలిపెట్టేసి అన్నీ మునిగిపోవటంతో ఇక్కడికి వచ్చారు కాబట్టి వీరు తినటానికి ఆహారానికి, త్రాగటానికి మంచినీళ్ళకి ఇబ్బంది పడకూడదని ఎవరి ఏరియాల్లో వాళ్ళు వీళ్ళ కోసం భోజనం అయితే సిద్ధం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలాంటివి చూసినప్పుడే అనిపిస్తుందండి మనుషుల్లో మానవత్వం ఇంకా పూర్తిగా చచ్చిపోలేదని, ప్రేమ చల్లారిపోలేదని. ఏది ఏమైనా నేనైతే మాత్రం ఒక్క విషయం మీకు ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. మన తోటి వారికి ఇలాంటి ఆపద సమయం వచ్చినప్పుడు ఆ ఆపద సమయం త్వరగా ముగిసిపోవాలని దేవుణ్ణి ప్రార్థించాలంటండి. అలాంటి ఆపద మనకు రానిగినందుకు దేవుడికైతే ఖచ్చితంగా కృతజ్ఞతలు చెప్పాల్సిందేనండి ప్రతి ఒక్కరూ. నా మాటలు నిజమనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటానండి. నేను మీ మహా, Mahathomuchatlu channel. Thank you.